మనకోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
మా ఊరు ఇది, మా తావరు, మా పుట్టి గ్రామం ఇది. ఇక్కడ మాకే లేదంటే ఏం చేస్తే చెప్పండి సార్ మేము.
ఎవరికి లే పట్టాలు. ఆల్రెడీ అబ్జెక్షన్ పెట్టినాము, కట్టిన వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, మేనేజ్ చేశారు, అది కూడా చెప్పారు. ఒక ఓన్లీ ఎస్సీ ఎస్టీలు పడగొట్టిపోతారా మీరు వచ్చింది అందుకోసమా?
మేము ఆల్రెడీ ఒక ఎస్సీ క్యాండిడేట్లు, దళితులు. ఇక్కడ మేము ఇళ్లలో స్థలాలు లేక ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ ద్వారా పక్కా సర్వే పెట్టి మేము ప్లాట్లు తెచ్చుకుంటే ఆ ప్లాట్ని ఈరోజు కూల్చేసి మమ్మల్ని ఇబ్బంది చేశారు, గురి చేశారు. ఇక్కడి నుంచి
కొందరిపైనే కక్ష, అధికారులకు ఎందుకు వివక్ష అంటున్న శాంతినగర్ వాసులు.
అది కూడా కట్టుకునేదే కదా, అది కూడా ఎందుకని ఎక్కడ మనుషులు లేదు, ఫ్యామిలీ ఉండేది కూడా దాంట్లో చూడుకో.
కొందరిపైనే లక్ష్యంగా చేసుకుని శాంతినగర్లో ఆక్రమణల తొలగింపు చేపట్టారు అంటున్న స్థానికులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో రెండవ వార్డు శాంతినగర్ ప్రాంతంలో అక్రమ కట్టడాలు చేపడుతున్నారని వాటిపై చర్యలు తీసుకోమంటూ ఈ ప్రాంతవాసులు గతంలో పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేశారని, వాటిని అధికారులు ఎప్పుడు పట్టించుకోకుండా ఈ రోజు మాత్రం హడావిడిగా జేసీబీ వాహనాలు తెచ్చి కొన్ని ఇళ్లను మాత్రమే తొలగించి మిగిలిన వాటికి జోలికి పోకుండా వెళ్లిపోయారని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికంగా ఉండే బ్రహ్మనాయుడు మరియు మరికొంతమంది దీనిపై ఆరోపణ ఇస్తూ ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి కొందరు అక్రమంగా ఇల్లు నిర్మించుకుంటున్నారని, వారిలో స్థానికేతరులు అధిక శాతంలో అక్రమాలు చేపట్టారని, దీనిపై విచారణ చేపట్టమని ఎన్నోసార్లు ఆరోపించినా పట్టించుకోలేదని, కానీ ఈ రోజు మాత్రం పేదల ఇళ్లను తొలగించారని, మిగిలిన ఇళ్ల జోలికి వెళ్లలేదని వారు తెలిపారు. ఓ రెవెన్యూ ఉద్యోగి ఏకంగా ఆరు పట్టాలు ఆక్రమించుకొని వాటిని లక్షలకు అమ్ముకున్నాడని తెలిపారు. ఈ ప్రాంతంలో స్థానికేతరులు అధిక శాతంలో ఇక్కడ ఆక్రమణలు చేపట్టారని వారు ఆరోపించారు. కొందరిని లక్ష్యంగా చేసుకుని అక్కడక్కడ ఓ ఆరు ఇళ్లను కొని కొన్ని బేసమాటలను తొలగించి మిగిలిన ఆ యాభై ఇళ్లను ఎటువంటి చర్యలకు చేపట్టకుండా వెళ్లిపోవడంపై రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే మిగిలిన వాటిని వదిలేశారని స్థానిక ప్రజలు అభిప్రాయం వెల్లడించారు. విచారణ చేపట్టి స్థానికులకు మాత్రమే అవకాశం కల్పిస్తూ ఇక్కడ ఉన్న అక్రమాలను పూర్తిగా తొలగించకపోతే తాము జిల్లా కలెక్టర్ను ఆశ్రయిస్తామంటూ వారు తెలిపారు.
బేస్ మట్టాలు ఊరికి ఖర్చు కిలోకి ఎంత?
రెండు వేలు మూడు వేలు కూలీలు అవుతున్నాయి.
నా ఇళ్ళలో మంచి కూలి వెయ్యి రూపాయలు, నేను పై మనిషి ఆరు వేలు ఏడు వందలు.
రెండు వేలు మూడు వేలు కూలీలు అవుతున్నాయి.
ఏం సార్ సగ్గి దిగుతూ చెక్ రెండు వేలు, ఒక ట్రక్కు సిక్కు రెండు వేలు. ఏం సార్ ఊరికి బండ మీద బండ పెట్టేట్టు కదా సార్. నెలకి నిదానం చేసేస్తున్నారా ఆడగాని ఏడగాని ఏమంటారు ఆడ? ఏమన్నా నెత్తి పెట్టుకొని పోయిన ఉందా? ఎలా వసతి లేక ఏడు పెట్టి చచ్చింది మేము. మా ఊరు ఇది, మా తావరు, మా పుట్టి గ్రామం ఇది. ఇలా మాకే లేదంటే ఏం చేసి చెప్పండి సార్ మేము.
ఇప్పుడు వచ్చి అక్రమంగా కట్టి అది పోయినసారి ఎక్స్ఎమ్మెల్యే ఆయన చూపించిన ప్లాట్లే కదా.
దోసేసి దమ్మ దమ్మ దమ్మ
వేరే ఏమన్నా అయితే సరే అక్రమంగా కట్టుకుంటున్నారు అనుకోవచ్చు. అది గ్రామస్తులు గ్రామస్తులు కట్టుకునే కూడా మీరు వచ్చి దోయేసిపోతే ఎట్లనేది?
కళ్ళ విద్యుత్ సార్ బేస్మెంట్ కట్టాను, కళ్ళకి నిద్ర వస్తుంది సార్. ఏం వాడు మోకరించి పోయింది సార్.
ఏదో కడుపులో పేగులు లేని వాళ్ళు ఏదో బేస్మెంట్ వేసుకుంటే అది దోసుకొని పోతే ఇప్పుడు ఇవన్నీ కట్టిండ్రు, కనీసం పట్టాలు ఉంటే తీసుకొచ్చి చూపియండి.
ఎలా ఒక ఇంటి ఐదు వేలు పిల్లకాయలను లేక కట్టుకోండి, ఎలా
అదే వాళ్ళ వాళ్ళ పడగొట్టే రోజు ఈ పడగొట్టండి బాగుంటుందా?
మొత్తం చేసేయండి.
ప్రభుత్వం మారినప్పటి నుంచి మళ్ళీ కట్టడం ఎక్కువ అయిపోయింది. ఇక్కడ దాదాపు మూడు పది ఇళ్ళు దాకా కట్టారు. పది ఇళ్ళు కట్టిన తర్వాత మేము ఎంఆర్ఓకి కమిషనర్కి తెలియజేయడం జరిగింది. వచ్చిన తర్వాత ఎవరైతే ఎస్టీ ఎస్టీ వాళ్ళు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళే పడగొట్టేసి మిగిలిన ఇళ్ళు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతా ఉన్నాం. మాకు తెలిసి బాగా పాతిక ఇళ్ళు దాకా కట్టినారు. పాతిక ఇళ్ళు కట్టినప్పుడు ఇప్పుడు కొంతమంది పడగొట్టేది, కొంతమంది ఆపేది ఏంది? ఎవరైతే మూల కార్యక్రమంలో వాటి ఇల్లు ఆపిపోయేది ఏంది? ఎవరికి ఎవరు ఎవరి స్థలం ఎవరు కొన్నారు సార్ చూపిమనండి సర్టిఫికేట్లు.
ఇలాంటి పట్టాలు ఉన్నాయి కింద ఒకటి. ఎవరికి లేదు సార్.
ఎవరికి లేవు పట్టాలు, ఓన్లీ మూడు పట్టాలు ఉన్నాయి. మూడు పట్టాలు ఇచ్చున్నారు ఎమ్మెల్యే గారి తరపున, ఎంఆర్ఓ గారు మూడు పట్టాలు ఇచ్చున్నారు.
మరి కొన్ని ఆపి
ఆల్రెడీ అబ్జెక్షన్ పెట్టినాము, కట్టిన వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, మేనేజ్ చేశారు. అది కూడా చెప్పారు, ఒకసారి రేకులు పడితే కరెంట్ వైర్ లాగితే ఎవడు వస్తారో చూసుకుంటామని. ఇప్పుడు ఎవరు కాపరాలు ఉన్నారు? కాపరాలు ఉన్నారు ఆపిపోవటానికి ఇక్కడ కాపరాలు ఎవరు లేరు కదా ఇక్కడ.
అది నువ్వు చెప్పింది కరెక్టే. కొన్ని ఆపాల్సిన అవసరం ఏంది? ఇల్లు లేదు కదా.
అది ఓన్లీ ఎస్సీ ఎస్టీ ఇల్లు పడగొట్టిపోతారా మీరు వచ్చింది అందుకోసమా? మిగతా ఏంది, ఒక ఫోన్ చేయించారు, మాట్లాడుతారు, వెళ్ళిపోతున్నారు. గ్రామస్తులు కాదు, మా గ్రామస్తులు పది మంది ఇక్కడ వేసుకుంటే ఇప్పుడు ఫస్ట్ వచ్చి పడగొడతారు. ఆకుపై చేసుకున్న వాళ్ళంతా అమ్ముకున్నారు సార్, మొత్తం అమ్ముకున్నారు. ఒక్కొక్కరు ఐదు లక్షలకి పది లక్షలకి. ఎంఆర్ ఆఫీసులో ఉన్నాడు ఒక ఆయన, ఆరు పట్టాలు అమ్మిండి అక్కడ. ఎట్లొస్తే అతనికి ఆరు పట్టాలు ఇక్కడ? మేము గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం. లేఅవుట్ మాకు శాంతినగర్ గ్రామస్తులు మేము మేము ఎక్కడికి వెళ్ళాలా?